హాయ్ అందరికీ. ఇంట్లోనే ప్రాన్స్ తోటి అదిరిపోయే ఫ్రైడ్ రైస్ హోటల్ స్టైల్లో చేసుకోవాలంటే వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా రొయ్యలన్నీ కడిగి పెట్టుకుని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్టు, అలాగే కారం, అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపితే రొయ్యలన్నిటికీ కూడా మసాలాలు అనేవి బాగా పడతాయి. ఎక్కువసేపు కలుపుకోవాలి. చక్కగా కలిపేస్తే మసాలాలు వేసిన సాల్ట్, కారం అన్నీ కూడా బాగా పడతాయి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత ఇదిగోండి రొయ్యలన్నీ కూడా అందులో వేసేసుకుని కొంతసేపు ఆగిన తర్వాత వాటర్ అనేది కనిపిస్తుంది కదా, బాగా వాటర్ అనేది, ఆ వాటర్ అంతాని ఆవిరైపోవాలి. వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అవుతుంటే ఆయిల్ అనేది మనకి బయటికి కనిపిస్తుంది. ఆ ఆయిల్ బయటికి కనిపించింది కదా అనేసి తీసేయకుండా ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే రొయ్య అనేది ఫ్రైడ్ రైస్లో తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది రొయ్యలు అనేవి. మరి ఇదిగోండి ఇలా ఫ్రై అయిపోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరి అదే స్టవ్ మీద బాండి పెట్టుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఇంతలో 3 గుడ్లు కలిపి పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ వేసి 3 గుడ్లు కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఇది కూడా ఆమ్లెట్ టైప్లో వేసేసుకోవాలి. ఆమ్లెట్ లాగా వేసుకున్న తర్వాత ఇది వెంటనే కదపకూడదు. వెంటనే కలిపితే బాగా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. ఆమ్లెట్ అవుతుందనగా కదిపితే కొంచెం పెద్ద పెద్దగా ముక్కల కింద ఉంటుంది. అలాగే తినేటప్పుడు నోటుకు కూడా బాగా తగులుతూ ఉంటాయి మధ్య మధ్యలో. అందుకనే ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇలాగ ఆమ్లెట్ లాగా చిన్న చిన్న ముక్కల కింద కలిపేసుకున్న తర్వాత బాగా కలపకూడదు, గరిటె పెట్టి ఇలా కలుపుకొని తీసుకున్న ముక్కలు కూడా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. అదిగోండి అలా కదుపుకుంటూ ఉండాలి, ఎక్కడ అడుగంటకుండా. కలిపేసుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి.
కరివేపాకు అలా మధ్యలో వేస్తే వేగిపోతుంది. అలాగ మధ్యలో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మసాలా వేసాం కదా ఇందులో, అనాస పువ్వు, చెక్క, బిర్యానీ ఆకు వేసాం కదా, వేసింది కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవి బాగా వేగినాయి కదా, ఇప్పుడు ఈ రొయ్యలు తీసుకుని ఇందులో వేసేసుకుని దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. రొయ్యలు, ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన మసాలాలన్నీ కూడా ఈ రొయ్యలకి మళ్ళీ పడతాయి. ఇలాగైతే ఒక 5 నిమిషాలు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం గుడ్డు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన అదిగోండి అలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుని, కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత రైస్ అంతా కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఇలా ఉండాలి. రైస్ అయితే పొడి పొడిలాడుతా అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. బాగా మెత్తగా ఉడకబెట్టుకోకూడదు రైస్ అయితే. రైస్ అంతా ఇలా వేసేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకుని 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అదిగో తీస్తే అదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అదిరిపోయే ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ అనేది అంత మంచిది కాదు కాబట్టి నెలకు ఒకసారైనా సరే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి బయట దొరికే ఫుడ్ ఎక్కువ తినడం వల్ల అందులో టేస్టింగ్ సాల్ట్ అనేది కలుస్తుంది. అది ఆడపిల్లలకైతే అస్సలు మంచిది కాదు. ఇంట్లోనే మీ పిల్లలకి చక్కగా ఎలా ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టేసుకోండి. చూడండి అదిరిపోయే ఫ్రైడ్ రైస్ అయితే హోటల్ స్టైల్లో బాగుంది కదా. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.